Hi, welcome to RJY Hemanth vlogs.
Hi hello అందరికి very good morning, welcome to day 4. ఈరోజు వచ్చేసి నేను దర్శనాలు అన్నీ అయిపోయినాయి. ఈరోజు ఏంటంటే నిన్న నైట్ లేట్ అయిపోవడం వల్ల లడ్డూలు ఏవి తీసుకోలేదు. అక్క బావాలేమో లడ్డూలు తీసుకురావడానికి వెళ్తున్నారు. నేను మా అమ్మ అలాగా విండో షాపింగ్తో కొన్ని డబ్బులు కూడా వాళ్ళకి దానం చేసి బొమ్మలు తెచ్చేసుకుంటాం. మా తాతయ్య వద్దు వద్దు అంటే ఆయన నడుపుతున్నారు, ఆయన వింటలేదు. అందుకని స్లో ప్రాసెస్ మీద ఇప్పుడు మేము వెళ్ళాలి. మమ్మీ హాయ్ చెప్పు. హాయ్ బాయ్ రెండు ఒకటే డైలాగ్. నేను నామాలు పెట్టుకున్నాను, మా నాన్నగారు. డాడీ మీ నామమే బాగుంది, నాది వంకర వచ్చేసి.
10 రూపాయలు ఒకటి. బాగుంటాడు.
ఇది మన టీటీడీ వాళ్ళది లైవ్ ప్రోగ్రామ్ ఇవన్నీ ఉంటాయి కదా భక్తి ఛానల్లో, అవన్నీ ఇక్కడే చేస్తారు. ఇవన్నీ లైట్ సెట్ ఇవన్నీ. ఇక్కడ చాలామంది ఏమో చూడడానికి వచ్చుకొచ్చున్నారు. ఇక్కడ టెంట్ గింట చాలా గట్టిగానే వేశారు. ఇదిగోండి వాళ్ళకి ఫ్యాన్లు, స్పీకర్లు చూడండి. టీటీడీ వాళ్ళు భక్తి ఛానల్ భజనలు ఇవన్నీ ఉంటాయి కదా, ఏవైతే భజనలు అవన్నీ చేస్తారో అన్నీ ఇక్కడే చేస్తారు. ఇదిగోండి మన టీటీడీ వాళ్ళది ప్రెస్ వ్యాను, లైవ్ వ్యాన్ ఇది. వెజిటేరియన్ గుడిలో నాన్ వెజిటేరియన్ పక్షులు.
గుడి.
మేము రాత్ర ఫోటోలు తగలేదు, ఫోటోలు తీస్తే కాలు మాడిపోతున్నాయి. అబ్బాబ్బాబ్బా, అయ్యో నన్ను వచ్చి పరిగెట్టేస్తున్నారు. అంటిపోతుంది అంటిపోతుంది. అయ్య బాబు, అన్నదాన సత్రం లైన్ ఉంది మొత్తం, అందరూ అన్నదానానికే. ఈ అన్నదాన సత్రం టైమింగ్స్ ఇది. ఇక్కడ మాత్రం టైమింగ్ ప్రకారం పెడతారు. ఇక్కడ నుంచి ముందుకు వెళ్ళిపోతే ఇంకా టిఫిన్స్ ఇవన్నీ, ఇంకా మీకు ఎక్కడ ఏదంటే అది రేటు డబ్బులు భరించాలే తప్పించి ఏదైనా దొరికేస్తాయి. నువ్వు వెళ్ళా అవసరం వాళ్ళే లాక్కెళ్ళిపోతారు టిఫిన్ చేయడానికి. నువ్వు చచ్చినట్టు వెళ్ళి కూర్చుని తినడమే. ఇక్కడ అన్ని బొమ్మలే. అమ్మా బొమ్మ కావాలి, మా బొమ్మ కావాలి. 80 రూపాయలు ఏదైనా. Anything is 80 rupees. కాదు, ఆ రిమోట్ కంట్రోల్ కూడా 80ఏనా? ఈ చిన్నవా ఎన్ని ఉన్నాయో బొమ్మలు కూడా ఫుల్ కాస్ట్ ఎక్కువ ఉన్నాయి, చాలా కాస్ట్ ఎక్కువ ఉన్నాయి. మా ఇంటి దగ్గర నాకు మేనల్లుడు ఉన్నాడు అన్నమాట, ఆడి కోసం ఇదైతే తీసుకున్నా. మామయ్య మామయ్య అని పిలుస్తాడు, ఆడి కోసం ఇది తీసుకున్నా.
మొత్తం బంద్ అయిపోయింది అది.
నా షాపింగ్ అయితే అయిపోయింది. ఇప్పుడైతే భోజనాలకు వెళ్తున్నాము. ఎక్కడికి వెళ్తున్నాము? భోజనశాల. ఫ్రీ బస్ కోసం వెయిట్ చేస్తున్నాం మేము అందరం. చెర్రీ బాబు, చెర్రీ హాయ్ చెప్పు, హాయ్ చెప్పు.
వస్తాయి వస్తాయి.
బస్ కోసం వెయిటింగ్. అబ్బా బస్కి వెళ్దాం అనుకుంటే బస్ స్టాప్ ముందంట. ఇంకా కాదని మళ్ళీ మేము నడుచుకుని అయితే వెళ్తున్నాము.
వెంకటేశ వెంకటేశ శ్రీనివాస నారాయణ నారాయణ నారాయణ.
అన్నప్రసాద కేంద్రం ఇటువైపు వెళ్ళవాలేను. ఇదిగోండి అన్నదాన కేంద్రంకి వచ్చాం మనం. ES1 gate ఇది. బస్సు ఎక్కితే ఫ్రీ బస్సు ఇక్కడ దిగుతాము. ఇది ఎక్కడంటే మనకి కోనేరు ఉంది కదా, కోనేరు పక్కన వరాహ స్వామి ఉంది కదా, దాని పక్కన అనమాట ఆపోజిట్ తిరుమల తిరుపతి దేవస్థానం వెంగమాంబ శ్రీ అన్నప్రసాద కేంద్రం ఇది. ఇక్కడే మనం వెళ్తున్నాము.
ఇక్కడ ప్రతిరోజు నిత్య అన్నదానం జరుగుతుంది. ఫుడ్ అయితే చాలా బాగుంటది అన్నమాట. లైన్ అయితే చూడండి, చాలా పెద్ద లైన్. ఒక్క ట్రిప్ కి 2000 నుంచి 2500 మంది పట్టే అంత ప్లేస్ అయితే ఉంటది.
ఉంది.
హరి గోవింద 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 హరి గోవింద. వెంకటేశ వెంకటేశ శ్రీనివాస వెంకటేశ వెంకటేశ శ్రీనివాస నారాయణ నారాయణ నారాయణ.
గోవింద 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 హరి గోవింద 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 హరి గోవింద.
ప్రభో శ్రీనివాస పరమేశ్వర శ్రీ వెంకటగిరివాస శ్రీనివాస. ప్రభో శ్రీనివాస పరమేశ్వర శ్రీ వెంకటగిరివాస శ్రీనివాస. పాహి మాం పాహి మాం మాం పాహి దేవా, పాహి మాం పాహి మాం మాం పాహి దేవా, రక్ష మాం రక్ష మాం మాం రక్ష దేవా.
గోవింద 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 హరి గోవింద గోవింద
మాది భోజనం అయితే అయిపోయింది. వాళ్ళు అక్కడ ఉన్నారు, నేనైతే చెప్పులు తీసుకురావడానికి వెళ్తాను. కాళ్ళు అయితే కాలిపోతున్నాయి ఎక్కడక్కడ. ఓ చివరినేమో చెప్పులు పెట్టాం, ఓ చివరేమో ఎగ్జిట్ ఇచ్చారు. లైన్లో నుంచోవడం కొంచెం కష్టం, కానీ నుంచిన తర్వాత ఫుడ్ అయితే చాలా బాగుంది. కామన్గా అయితే సాంబార్ అన్నం మనకి ఇక్కడ బయట పంచేది కలిపి పంచుతారు, ఇక్కడ విడివిడిగా వేస్తారు. కానీ ఫుడ్ అయితే చాలా బాగుంటుంది. వదలనా వదలనా చెర్రీ వదలనా. పట్టుకెళ్ళిపోతున్నాను రా మరి. పట్టుకెళ్ళిపోతున్నాను. నేను తీసుకెళ్ళిపోనా? తీసుకెళ్ళిపోతాను, తీసుకోతా దాక్క వచ్చి మా అక్క, మా అక్క చెర్రీ.
వద్దు నాది చెర్రీ.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్. ఎవరైనా కొత్తగా చూస్తే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. అంతవరకు ఉంటాను, బాయ్ బాయ్.